మీరంతా క్షేమంగా ఉన్నారా? మీరంతా బాగున్నారా? బాగుండాలని అనుకుంటున్నాను నేను. మనం ఇప్పుడు చిన్న వీడియోలో మన విషయం తెలుసుకుందాం. ఇది వేప చెక్క అండి. వేప చెట్టు యొక్క బెరడు, వేప చెట్టు యొక్క చెక్క. ఇది మనకు అసలు చాలా మటుకు తెలియదు, కానీ ఆయుర్వేదంలో ఒక సంజీవిని లాంటిది అనమాట వేప చెట్టు. వేప చెట్టు ఆకులు, చిగురు, కాండము, తోడక, పై బెరడ, కింద వేర్ల మీద యొక్క బెరడ కూడా, గింజలు అన్నీ కూడా ఔషధమే అండి. ఎవరికి తెలియదు చాలా మటుకు ఈ విషయం. కానీ ఆ వేప చెట్టు అసలు ఈ వేప చెట్టుతోటి తయారు చేసిన ఔషధాలతోటి పోని రోగమే లేదు నాకు తెలిసిన కాడికి. నా నా టోటల్ నలభై యాభై సంవత్సరాల సీనియారిటీ అండి. మేము ఈ దీన్ని వాడుతున్నాము. దీంతో అసలు పోని రోగమే ఉండదు. క్యాన్సర్ కానీ, షుగర్ కానీ, బీపీ కానీ, ఇంకా టీబీ కానీ, A to A to Z ఏ వ్యాధి అయినా పోద్ది. ఇప్పుడు మేము దీన్ని సుమారు ఒక నలభై సంవత్సరాల నుంచి వాడుతున్నాం. ఇది మేము ఏం చేస్తామంటే భవానీ చూర్ణం అని చర్మ వ్యాధులకు సంబంధించిన ఔషధం తయారు చేస్తాం. అందులో ఇది కలుస్తుంది అనమాట. ఇది చెక్క, ఈ బెరడు యొక్క చూర్ణం కావాలి. ఇదంతా ఇలా మొత్తం ఇట్లా కొట్టాలి. కొట్టిన తర్వాత ముక్కలుగా చేయాలి. దీన్ని మొత్తం ఫ్రెష్గా కడగాలి. తర్వాత దీన్ని ఎండబెట్టాలి. ఇలా ఏదైనా ఉన్న వేస్ట్ పదార్థం అంతా తీసేయాలి. తర్వాత ఏం చేయాలి, దీన్ని మొత్తం పౌడర్ చేయాలి. పూర్తి నానబోయాలి, గ్రైండర్ చేయాలి, మళ్ళీ వడబోయాలి, మళ్ళీ గ్రైండర్ చేయాలి, మళ్ళీ వడబోయాలి. అలాకెళ్ళి దీనిలో ఉన్నటువంటి వేప చెట్టు కాండంలో ఉన్నటువంటి సత్వ మాత్రం తీసుకుంటాం. సత్వ అంటే దాని యొక్క సత్వ అన్నమాట, అంటే దాని యొక్క మినరల్స్ తీసుకుంటాం అన్నమాట. ఇది భవానీ చూర్ణం అని మన Shivashakti ayurvedic drugs and chemical industry మా కోరుట్ల మన సొంత కంపెనీలో ఈ భవానీ చూర్ణమును తయారు చేస్తాం. ఇది సుమారు ఒక నలభై సంవత్సరాల నుంచి చేస్తున్నాం. దీంతో పోని వ్యాధి లేదనమాట. చర్మ వ్యాధులు ఏ టు జెడ్, కంతులు, గడ్డలు, లోపల కురుపులు, మొత్తం ఏదైతే వస్తుందో ఇదంతా కూడా క్లియర్ అయిపోద్ది. చూస్తున్నారు కదా ఈ వీడియోను. ఇది మీకు ఇంకా మునుముందు మంచి మంచి వీడియోతో మేము ముందుకు వస్తూ ఉంటాం. అన్ని విషయాలు ఆయుర్వేదిక్ సంబంధించిన ప్రతి విషయం మేము ముందు వస్తాం. మా యొక్క వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. మీకు నచ్చినటువంటిది ఏదైనా విషయం ఉంటే కామెంట్ రూపంలో తెలప తెలపండి. మీకు ఏదైనా ఔషధం గురించి కావాలంటే నేను ప్రాక్టికల్గా మీకు చేయించి చూపిస్తాను. మీరు ఏది చెప్పినా పర్వాలేదు, నేను చేయించి చూపిస్తాను. మీరు ఇంటికాడ చేసుకోవాలి. ఇది మాత్రం మీరు చేసుకోలేదంటే దేంట్లో ఒక పది పదిహేను రకాల మూలికలు కలుస్తాయి. నేను అన్నీ చూపించడం లేదు, కేవలం వేప చెక్క బెరడు మాత్రమే చూపిస్తున్నా. దీన్ని ఎలా తయారు చేయాలో చూస్తున్నారు కదా. ఇలా మొత్తం కొట్టాలన్నమాట. కొట్టి చాకు కొట్టి మొత్తం కొట్టి ముక్కలు చేసి ఫిల్టర్ చేసి దీన్ని వాడుకోవాల్సి వస్తుంది. చూస్తున్నారు కదా. ఇప్పుడు ప్రతి మంచి మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంటాము. కాబట్టి మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మా మా వీడియో. తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూస్తూ ఉండండి. మంచి మంచి ఆయుర్వేదిక్ మెడిసిన్ సంబంధించిన వీడియోతో మేము ముందుకు వస్తూ ఉంటాము. ఇక ముందు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, రైట్.